ప్రసాద్ అన్న గారు, మహేందర్ రెడ్డి అన్న గారు, శాసనసభ్యులు, కలెక్టర్ గారు, పోలీస్ అధికారులు, ఇంత అద్భుతమైన రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన మహానుభావులు. నేను ఇంతవరకు చాలా విగ్రహాలు రాత్రి గుంటూరు వెళ్ళి రాత్రి అర్ధరాత్రి ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున్నే ఈ మీటింగ్ ఉందని చెప్పగానే నేను ఇక్కడికి రావటం అనేది జరిగింది. వచ్చిన తర్వాత చాలా అలసటతోటి ఉన్న నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని చూసిన తర్వాత నా శరీరం అంతా కదిలిపోయింది. ఆ మహానుభావుడిని అంత గొప్ప కుర్చీ వేసి ఆ సెంటర్లో అంత గొప్ప స్కూల్ పక్కన నిలబెట్టడం ఏదైతుందో నాకు నేను జీవితంలో మర్చిపోలేని ఆనందాన్ని కలిగింది. ఇంత గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మహానుభావుడు ముజీబ్ గారా, చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా మామూలు విషయం కాదు. అదే రకంగా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మన ప్రసాద్ అన్న గారు ఆయన్ని కొలవటానికి చాలా మంది అనుకుంటారు, ఆయన్ని కొలవటానికి ఆకాశ అంత గొప్ప మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఎక్కడ పుట్టాడు? మనకాన్నే పుట్టాడు. ఒక మామూలు వెలివాడలో పుట్టాడు. బాగా కష్టపడి చదువుకున్నాడు. ఇవాళ మనమందరం ఈ లైన్లో ఇంతమంది ఇలా కూర్చున్నామనంటే మన మధ్య ఒక తారాజువ లాంటి సభాపతి ఇక్కడ కూర్చున్నాడంటే ఎవరి వల్ల కూర్చున్నాడు, ఎందువల్ల కూర్చున్నాడు? బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల. మన మారుమూలలో పుట్టిన ప్రసాద్ అన్న ఇలా శాసన సభాపతి అందరినీ కూడా కంట్రోల్ చేస్తాడు. తను ఏం చెప్పదలుచుకుంటే ఎవరు అడిగినా కానీ ముఖ్యమంత్రి కూడా ప్రసాద్ అన్నని మాట్లాడవచ్చా అంటే మాట్లాడు అన్న తర్వాత మాట్లాడతాడు. అరే ఎంత మామూలు విషయం అయితే ఉన్నా ఓ శాసనసభకు శాసనసభ పతిగా వచ్చాడంటే ఈ రాజ్యాంగం వల్లనే రాగలిగాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే రాగలిగాడు. మహానుభావుడు చాలా కష్టాలు పడ్డాడు. ఆయన 9 పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారా? ఇంతసేపు ఉన్నారు పిల్లలు చాలా మంది.
అమ్మ ఆయన 9వ తరగతి చదివి 10వ తరగతిలోకి వచ్చాడు. 10వ తరగతి ఆటమే 10వ తరగతిలో ఫస్ట్ మార్కులో పాస్ అయ్యాడు. పాస్ అయితే ఆయన్ని మన స్కూల్లో కనుక ఇప్పుడు వేదిక ఏర్పాటు చేసుకున్నట్టుగా ఆ గ్రామ సర్పంచ్ని పిలిచారు. పిలిచి ఈయన బాబాసాహెబ్, ఈయన పేరు భీమరావు రామ్జీ, ఈ పిల్లవాడు 10వ తరగతిలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు, ఈయనకు మేమందరం కలిసి ఈ పెన్ను బహిష్కరించాలని మిమ్మల్ని పిలిచాము అని అన్న అడిగారు. అప్పుడు ఆ సర్పంచ్ వచ్చాడు. వచ్చి, రామ్జీ నువ్వు ఎన్ని మార్కులు వచ్చాయి? ఇన్ని మార్కులు వచ్చాయి, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు, అంతా నిజమే, బాగుంది, మీ కులం ఏంటి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన ఓ అస్పృశ్యుడు, ఓ అంటరాని వాడు అని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆ సర్పంచి ఆ స్టూడెంట్కి ఇవ్వాల్సిన పెన్నును ఇవ్వకుండా కింద పడేసి బాబాసాహెబ్ను అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలాంటి టైంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా అవమానానికి గురై అక్కడి నుంచి ఆయన బాగా కష్టపడి చదవటం మొదలుపెట్టాడు. బయట దేశాలకు వెళ్ళాడు, బాగా చదువుకున్నాడు. ఆయన వచ్చేటప్పుడు ఆయన భార్య అనుకున్నది, నా భర్త బాగా చదువుకొని వస్తున్నాడు, ఈ దేశానికి ఓ టాటా బిర్లా లాంటి ఉద్యోగాన్ని తీసుకొచ్చుకుంటున్నాడు, ఈ దేశంలో అంత చదువు చదివిన వాళ్ళు ఎవరూ లేరు, నా భర్త బాగా చదివి వచ్చాడు కాబట్టి నా జీవితం మారిపోద్ది అని ఆమె భావించాడు. ఆయన వచ్చి బరోడా మహారాజ్ కొలువులో చేరాడు. ఎలాంటి కొలువు అది? చీఫ్ సెక్రటరీ లాంటి కొలువు. చేరిన తర్వాత ఆయనకు ఒక పుస్తకాన్ని, ఇలాంటి గ్రంథాన్ని ఇవ్వమని గుమస్తాని బెల్లుగొట్టి అడిగితే ఆ గుమస్తా వచ్చి ఏం చేశాడు తెలుసా? ఆయన కులం తెలుసుకొని ఆ పుస్తకాన్ని ఆయన ముఖం మీద కొట్టాడు. చాలా బాధపడ్డాడు. ఆ నుంచి ఆయన ఉద్యోగం మానేసి బాంబే కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. లెక్చరర్గా జాయిన్ అయితే ఆయన పాఠం చెప్తుంటే వినటానికి వారం రోజులుగా ఒక్క స్కూల్ స్టూడెంట్ కూడా రాలేదు, కాలేజీలో రాలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తే మేము వింటామా అని. వారం రోజుల తర్వాత 10 మంది వచ్చారు, క్లాస్ స్టార్ట్ అయింది. నెల రోజుల తర్వాత కాలేజీ విద్యార్థులందరూ వచ్చారు. ఆయన నాలెడ్జి ఎంత గొప్పదంటే, ఆయన పాఠం చెప్తుంటే మిగతా కాలేజీలన్నీ బంద్ చేసి మిగతా లెక్చరర్ల పాఠాలు వినకుండా ఆయన పాఠం వినటానికి బాంబే నగరం నగరం మొత్తం కూడా ఆయన పాఠం వినటానికి వచ్చింది.
అంతేనా? ఆయన బొంబాయి కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాడు. న్యాయవాదిగా పనిచేస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళు వస్తే, పేదవాళ్ళు వస్తే ఆయన ఫ్రీగా వాదించేవాడు. ఇలాంటి పెద్దవాళ్ళు వస్తే, డబ్బులున్న వాళ్ళు వస్తే వాళ్ళు ఇస్తే తీసుకునేవాళ్ళు. ఆయన చాలా గొప్ప న్యాయవాదిగా పేరు తీసుకొచ్చుకున్న తర్వాత ఆయన్ని ఎవరు, ఈయనకు ఇల్లు ఎవడిచ్చాడు, ఇంత గొప్ప పేరు వచ్చింది, ఈయన ఏ కులం వాడు అని వెతికి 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 ఎవరో పేరు చెప్పకుండా మనోళ్ళందరూ చేస్తా ఉంటాడు. ఎవడు కాదు, ఆ రోజున్న బ్రాహ్మణ మతం ఏదైతుందో బ్రాహ్మణులందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని తనకు ఇల్లు కిరాయిస్తే ఇంట్లోకి వెళ్ళి బయటికి నెట్టివేస్తే ఆయన మెట్టు మీదకి వెళ్ళి పడితే భుజం విరిగిపోద్ది. అప్పుడు ఆయన పుస్తకాల పెట్టెను ఓ చెట్టు కింద కూర్చొని ఏంటి దేశం యొక్క పరిస్థితి అని ఆలోచించాడు. ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది అని ఆలోచించాడు. అమలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా ఆలోచించండి, పోలీస్ అధికారులు ఆలోచించండి. ప్రపంచంలో ఎక్కడ లేని కులం ఈ భారతదేశంలో ఉంది. మహాత్మా గాంధీ ఆఫ్రికాకు వెళ్ళాడు లాయర్ చదవటానికి. టికెట్ తీసుకొని ఫస్ట్ క్లాస్ డబ్బాలో ఎక్కాడు, ఏసీ బోగిలో ఎక్కాడు. ఓ బ్రిటిష్ వాడు ఎక్కి గాంధీ బ్యాగును తీసి ప్లాట్ఫామ్ మీద విసిరి కొట్టాడు. అప్పుడు గాంధీ ఏమన్నాడు తెలుసా? నేను ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకున్నాను, నా బ్యాగ్ ఎందుకు విసిరి కొట్టారు అని గాంధీ అడిగితే ఆ బ్రిటిష్ వాడు ఏమన్నాడు తెలుసా? Ticket is not criteria, your black bloody, బయటికెళ్ళు అని డబ్బాలకెళ్ళి ఇసిరా ఉత్సల కొట్టాడు గాంధీని. అప్పుడు అర్థమైంది ఈ దేశంలో కులము ఎంత దుర్మార్గమైందో గాంధీ అర్థం చేసుకోవడానికి అంత టైం పట్టింది. అప్పుడు గాంధీ గారు భారతదేశం వచ్చి హరిజన వాడల్ని ఊకటం మొదలుపెట్టాడు, ఊడ్చటం మొదలుపెట్టాడు. మీరు అమెరికా వెళ్ళండి, భయంకరమైన చలి ఉంటది, అయినా ఆ దేశం ఈరోజు అభివృద్ధి చెందింది. మీరు అరబ్బు దేశాలకు వెళ్ళండి, భయంకరమైన వేడి ఉంటది, అయినా ఆ దేశాలు ఈరోజు నెంబర్ 1 స్థానంలో ఉంటున్నాయి. కానీ భారతదేశంకి వచ్చే వరకే 4 నెలలు వర్షాకాలం, 4 నెలలు చలికాలం, 4 నెలలు ఎండాకాలం, సారవంతమైన భూమి, కష్టపడి పని చేసే అద్భుతమైన కుర్రాళ్ళు ఇక్కడ చూస్తా ఉంటే మనకు అవపడుతున్నారు. అయినా ఈ దేశం ప్రపంచంలో వెనుకబడి ఉంది, అయినా ఈ దేశం అభివృద్ధి చెందట్లేదు. కారణం ఈ దేశంలో కులం, కులం, కులం. ఈ కులం పోకుండా ఈ దేశంలో ఇంచు కూడా డెవలప్ కాదు ఈ దేశము.
బాబాసాహెబ్ అంబేద్కర్ అవసరం లేదు, ఈ కులం పోవాలని చెప్పాడు ఆయన. అంటరానితనం ఉండటానికి వీల్లేదు అని చెప్పాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని అవమానాలు పడ్డందుకు ఆయన ఈ దేశంలో ఓ సుందర దేశంగా మార్చాడు. ఈ దేశంలో సైమన్ కమిషన్ వచ్చింది. భగత్ సింగ్ వద్దన్నాడు, గాంధీ గారు వద్దన్నాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ సైమన్ కమిషన్ రమ్మన్నాడు. ఎందుకు రమ్మన్నాడు? సైమన్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నాడు, ఇక సైమన్, ఇగో ఈ రెడ్డి గారు వ్యవసాయం చేస్తాడు, ఈయనకు ఇన్ని ఎకరాల భూమి ఉంది, కానీ ఈయనకు విలువ లేదు ఈ దేశంలో వ్యవసాయం చేస్తున్నందుకు. ఇగో ఈయన మైనార్టీలో పుట్టాడు, ఈయన కుటుంబం వచ్చి చూడండి, ఈయన పిల్లలందరూ పేదవాళ్ళు, ఈయన కమ్మరాయన, ఈయన కుమ్మరాయన, ఈయన మాలాయన, ఈయన మాదిగాయన, వీళ్ళందరికీ చదువు లేదు, వీళ్ళందరికీ వ్యవసాయం లేదు, వీళ్ళందరికీ భూమి లేదు, వీళ్ళందరికీ రిజర్వేషన్ ఇస్తావా ఇవ్వవా అని సైమన్ తోటి కొట్లాడి ఈ దేశంలో రిజర్వేషన్ తీసుకొచ్చిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. తిలక్ ఏమన్నాడో తెలుసా? పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి వర్గాలకు అందరికీ కూడా అధికారం రావాలని కొట్లాడితే తిలక్ ఏమన్నాడో తెలుసా? ఈ రెడ్డి గారిని తీసుకొచ్చి పార్లమెంటులో కూకోబెట్టాలంటున్నావు నువ్వు, ఆ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంటులో వ్యవసాయం చేస్తాడా అని అడిగాడు. ఇగో ఈ కుమ్మరాయన్ని తీసుకొచ్చి పార్లమెంటుకు తీసుకురావాలని చూస్తున్నావు బాబాసాహెబ్ అంబేద్కర్, కుమ్మరాయన పార్లమెంటులో కుండలు చేస్తాడా అని అడిగాడు. ఈ మహిళ నా స్త్రీ స్వాతంత్రమర్తి, స్త్రీలు చదవటానికి వీల్లేదు ఈ దేశంలో, అలాంటి స్త్రీని తీసుకొచ్చి పార్లమెంటులో చేద్దాం అనుకుంటున్నావు, అది ఒప్పుకోము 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 అని చెప్పారు. అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ సైమన్ తోటి కొట్లాడి ఈ దేశంలో రిజర్వేషన్లు తీసుకొచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు చదివిన వాళ్ళు మా మిత్రులు చెప్పాడు ఇప్పుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే బాగా మంత్రాలు చదువుకున్నారు మహానుభావులు. వీళ్ళందరూ చదువుకొని ఏం చేశారు? బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు చదివి నువ్వు ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి కదా, చేయలే. ఏం చేశావు?
తలలో పుట్టిన వాడు బ్రాహ్మణుడు, వాడు మాత్రమే చదువుకోవాలి. భుజాలలో పుట్టిన వాళ్ళు క్షత్రియులు, వాడు మాత్రమే రాజ్యమేలాలి. తొడలో పుట్టిన వాడు వైశ్యుడు, వాడు మాత్రమే వ్యాపారం చేయాలి. కాలంలో పుట్టిన ఈ రెడ్డి, కమ్మరి, కుమ్మరి, కమ్మ అందరూ కూడా ఈ పై ముగ్గురుకి సేవ చేయాలని మా బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు చదివిన బాపనోడు చెప్పాడు ఈ దేశంలో. నేను బ్రాహ్మణులను అంటం లేదు, బ్రాహ్మణ తత్వాన్ని వ్యతిరేకిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు చదివి 90 సంవత్సరాల వాడికి 9 సంవత్సరాల నా చెల్లెను పెళ్లి చేశావు. వాడు చచ్చిపోతే ఆ అమ్మాయిని కాష్టంలో పెట్టాలని శాస్త్రం రాశావు నువ్వు. పేదవాడెవాడు చదువుకోవటానికి వీల్లేదని చెప్పావు నువ్వు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత గొప్పవాడు. ఆయన చదువుకున్న తర్వాత అందరూ చదువుకోవాలని చెప్పాడు. మహిళలకు తగిన స్థానం ఇచ్చాడు, అందరికీ ఓటు హక్కు ఇచ్చాడు, అందరూ కూడా ఓట్ల ద్వారా అధికారంలోకి రావచ్చు అని చెప్పాడు. ఇవాళ మన వాళ్ళందరూ కూడా అధికారంలో ఉండటానికి ప్రధానమైన కారణం ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. అలాంటి మహానుభావుని గాంధీని ఈ దేశంలో పొట్టన పెట్టుకున్నది ఎవరు? గాంధీ అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ కావాలంటే గాంధీ ఒప్పుకోలేదు. ఎరవాడ జైల్లో ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ వచ్చి బతిమిలాడారు, గాంధీ చచ్చిపోతున్నాడు బాబాసాహెబ్, నువ్వు ఆయనకు ప్రాణభిక్ష పెట్టు అని అడిగారు. ఓ బుద్ధిస్ట్, ఓ బౌద్ధాన్ని నమ్మిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? గాంధీ గారు బతకండి అని చెప్పాడు. కానీ ఈ దేశంలో దుర్మార్గుడైన గాడ్సే హిందూ మతానికి చెందిన వాడుగా చెప్పబడుతున్న, బ్రాహ్మణ మతానికి చెప్పిన వాడుగా చెప్పబడుతున్న ఓ గాడ్సే వచ్చి బాబాసాహెబ్ మహాత్మా గాంధీని రివాల్వర్ పెట్టి కాల్చి చంపేశాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణభిక్ష పెడితే గాడ్సే గాడు వచ్చి గాంధీని చంపేశాడు. దుర్మార్గం ఏంటంటే ఇవాళ గాడ్సేలు పరిపాలిస్తున్నారు ఈ దేశాన్ని. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీరు ఎత్తకూడదు, దానికంటే మీరు దేవుని పేరు తలవాలి అని మాట్లాడుతున్నారు.
ఈ దేశానికి మూడు రంగుల జెండా ఇచ్చింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. దానికి ధర్మచక్రాన్ని అద్దింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్న అన్ని రాజుల రాచరిక వ్యవస్థను తీసేసి ఓ డెమోక్రసీని తీసుకొచ్చింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశానికి రాజ్యాంగం తీసుకొచ్చింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలాంటి ప్రజాస్వామ్య వ్యవస్థను మళ్ళీ బ్రాహ్మణ వ్యవస్థ ఏం చేయాలనుకుంటుంది? ఒక్క నిమిషం. ఇప్పుడు మళ్ళీ స్త్రీలు చదువుకోవద్దని చెప్తున్నారు వాళ్ళు. స్త్రీకి తెలివి ఎక్కువైందండి, 16 ఏళ్లకే పెళ్లి చేయాలి, మళ్ళా కాష్టంలో పెట్టాలని సూక్తులు చెప్తున్నారు. డెమోక్రసీ వద్దని చెప్తున్నారు. మూడు రంగుల జెండాకు బదులుగా కాషాయ జెండా తీసుకురావాలని చూస్తున్నారు. రాజ్యాంగానికి బదులుగా మనుధర్మ చక్రాన్ని తీసుకురావాలని చూస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన వ్యవస్థ రేపు రాబోతుంది. వీళ్ళు మామూలు వాళ్ళు గారు. శ్రీరాముడు, నేను ఓపెన్ గా చెప్తున్నా, శ్రీరాముడు సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు. సీత ఎక్కడ పుట్టింది ఎవరికీ తెలియదు. నాగేటి చాళ్ళల్లో పుట్టింది ఆమె. నాగేటి చాళ్ళల్లో ఎవరు పుడతారు? బీళ్ళల్లో, కంచెలో, బీళ్ళ దగ్గర ఎవరు పుడతారు? అట్టడుగు వర్గాల పిల్లలు పుడతారు. ఆ సీతను రాముడు ఇంద్రధనుస్సు ఆ బాణం విరిసి తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకునే వరకే ఏమైంది? రాముడు కుర్చీ మీద కూకుంటే సీత కూడా కుర్చీ మీద కూర్చోవాలి. మళ్ళా ఇక్కడ కులమడ్డం వచ్చింది. సీత లాంటి నాగేటి తాళ్ళలో పుట్టింది, రాముడి పక్కన కూకుంటే ఒప్పుకోక దశరథుడి ముగ్గురు భార్యలు శపథం చేశారు, రాముణ్ణి అడవికి పంపాలి, సీతను కూడా ఎల్లగొట్టాలి. కేవలం కులమే. గాంధీని రైలు పడ్డాలకెళ్ళి పట్టేసింది కులం. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇబ్బంది పెట్టింది కులం. సీతను అడవులకు పంపింది కులం. ఇలాంటి కులం మనకు అవసరమా? అరే, ఓ హిందీ మాట్లాడే అమ్మాయిని ఓ తెలుగు మాట్లాడే అబ్బాయి, నేను మహేందర్ రెడ్డి గారు కలిసి ఒక పెళ్లి చేశాం, లవ్ మ్యారేజ్. వాళ్ళిద్దరు చాలా బాగున్నారు ఇప్పుడు. ఓ హిందీ మాట్లాడే అమ్మాయిని ఓ తెలుగు మాట్లాడే అబ్బాయి పెళ్లి చేసుకుంటే తల్లి మాట్లాడే హిందీ వస్తుంది, తండ్రి మాట్లాడే తెలుగు వస్తుంది, వాడిని ఇంగ్లీష్ మీడియంలో వేస్తే ఇంగ్లీష్ వస్తుంది, వాడు ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి వెళ్తాడు.
అవునా కాదా? అరే, మీ పిల్లలకు ప్రేమించండి అని చెప్పండి అయ్యా. మీ పిల్లల్ని కులం లేకుండా బతకమని చెప్పండి అయ్యా. మీ పిల్లల్ని భారతదేశం అంటే ఓ సుందర సుచందన నందనవనము లాంటిది అని చెప్పండి అయ్యా. కాబట్టి కులరహిత సమాజం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. నేను మంత్రుల ఇళ్లలోకి పోతా ఉంటా, చాలా మంది కాడికి వెళ్తాను. కానీ ప్రసాద్ అన్న కాడికి రోజుకు 1000 మంది వస్తారు. 1000 మంది వస్తాడు. ఆ 1000 మందిలో ఎక్కువ మంది వచ్చేది ఎవరో తెలుసా? మన వాళ్ళు తక్కువ వస్తారు, ఇతర కులాల వాళ్ళందరూ ఎక్కువ వస్తూ ఉంటారు. ఓ కులరహితంగా జీవిస్తూ ఉంటాడు ఆయన. ఆయన కాడికి పోయిన వాళ్ళందరూ కూడా ఈక్వల్గా కూకుంటారు, అందరికీ ఛాయిస్తారు, అందరికీ కన్నబిడ్డల్లాగా చూసుకున్న మహానుభావుడు ఆయన. ఏ మంత్రి ఇంటికాడ కూడా రోజుకు 1000 మంది ఉండరు, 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 ఆయన దగ్గర మాత్రమే ఉంటారు. అంత మహానుభావుడుగా ఎలివేట్ అయ్యాడు. తెలంగాణ మొత్తం ఆయన గురించి చెప్పుకుంటున్నారు. శాసనసభలో ఆయన చెప్పిందే ఒక అద్భుతమైన రాజ్యాంగం లాగా నడుస్తుందంటే ఆయన కులరహితంగా ఉంటాడు. ఎన్నికలప్పుడు కులాన్ని గురించి, మతాల గురించి మాట్లాడుకోవచ్చు, కానీ ఎన్నికైన తర్వాత అందరి ప్రతినిధిగా ఉంటాడు ఆయన. కాబట్టి మిత్రులారా, ఈ కులం పోకుండా ఈ దేశం బాగుపడదు. జయరాజ్ అనగానే ఏమంటారు మీరు? జయరాజ్ మతం ఏంటి? ఈ జుగుప్సాకరమైన పరిస్థితి ఈ 10 ఏళ్లలోనే వచ్చింది, ఇంతకు ముందు లేదు. ఇందిరాగాంధీ ఆడదానికి అధికారం ఎందుకు అని అనే రోజుల్లో ఇందిరాగాంధీ లాంటి ఒక ముండరాలు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యింది అంటే because of రాజ్యాంగం వల్ల అయింది. ఈ రాజ్యాంగం వల్లనే నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని అయ్యాను అని ఇందిరాగాంధీ బాహాటంగా ఓపెన్ గా చెప్పింది. కాబట్టి అలాంటి గొప్ప చరిత్ర సృష్టించిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఇక్కడ పెట్టుకున్నారు. చాలా అందమైన విగ్రహం, చాలా గొప్ప విగ్రహం. ఇంత కన్నుల పండుగ, వందల కార్లు వచ్చాయి, పోలీస్ అధికారులు వచ్చారు, ప్రజాప్రతినిధులందరూ కూడా కులానికి మతానికి ఓ ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు కాకుండా అన్ని వర్గాల ప్రజలు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఒక గొప్ప సభ పెట్టుకొని ఇంత మంచిగా మీటింగ్ పెట్టుకున్నారు. మీకు తెలుసా, నేను 18 సంవత్సరాల క్రితం క్యాన్సర్ వచ్చింది నాకు.
18 సంవత్సరాల క్రితం నేను ఎలాంటి పాటలు రాసేవాడిని అంటే అడవిలో అన్నల పాటలు రాసేవాడిని. నేను నక్సలైట్ ఉద్యమంలో పుట్టినోడిని. క్యాన్సర్ వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కోసి పారేశారు. నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాను. నా డాక్టర్ ఏం చెప్పాడు? 2 నెలల 15 రోజుల కంటే బతకడని చెప్పారు. నాకు ఒక ఆయన ఇలాంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకం ఇచ్చాడు. చదివాను. అరే మహానుభావుడా, నేను ఎక్కడో యూరప్లో పుట్టిన మార్క్స్ గురించి మాట్లాడాను, కానీ నా పక్కనే ఉన్న గొప్పవాని గురించి నేను పాట రాయలేదు. నేను ఇంత గొప్ప కవిని కానీ నీ గురించి రాయలేదు తండ్రి అని ఆయన్ని క్షమాపణ కోరుకొని అప్పుడు పాట రాయటం మొదలు పెట్టాను. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతమును భాస్కరా. ఒక పాట అయిపోయింది. తెల్లారి ఇంకో పాట, జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్. ఆయన పూలే నా గురువు అన్నాడు. ఎవరు పూలే అని చదివాను. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు మొట్టమొదటిసారిగా అక్షరాలు నేర్పిన మహానుభావుడు జ్యోతిబా పూలే. అప్పటిదాకా ఈ బాపనోళ్ళు మనకు అక్షరాలు వద్దని చెప్పారు. ఆయన సావిత్రిబా గురించి చెప్పాడు. ఎవరు ఈ సావిత్రిబా అంటే ఈ దేశంలో మహిళలకు మొదటిసారిగా అక్షరాలు నేర్పిన సావిత్రిబా. అలా అంబేద్కర్ గురించి రాసుకుంటూ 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 పాడుకుంటూ దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకుంటూ ఇవాళ మీ ఊరు వచ్చాను. నా డాక్టర్ ఏం చెప్పాడు? 2 నెలల 15 రోజుల కంటే ఎక్కువ బతకమన్నాడు. 20 సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ నా శరీరంలోకి వచ్చిన తర్వాత 20 ఏళ్ళు అయింది. నీకు ఇప్పుడు నా ఒంటిలో ఉన్న క్యాన్సర్ ఎటు వెళ్ళిపోయిందో నాకే తెలియదు. క్యాన్సర్ను జయించాను. కాబట్టి మీ పిల్లలకు అంబేద్కర్ గురించి చెప్తే వాళ్ళు కలెక్టర్లు అవుతారు. ఇక్కడ ఉన్న కలెక్టరు బాబాసాహెబ్ మీరు బాగా తెలుసా? భారతాల్ని మనకు చదివించి రాజ్యాంగం వాళ్ళు చదివారు. రాజ్యాంగం చదవటం వల్ల వాళ్ళు కలెక్టర్లు అయ్యారు. రాజ్యాంగం చదవటం వల్ల వాళ్ళు జడ్జీలు అయ్యారు. రామాయణ భారతాలు చదవటం వల్ల మనం మట్టిలో కలిసిపోయాం. రాజ్యాంగం చదివిన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు. వాళ్ళందరూ ఇలా సుప్రీంకోర్టులో జడ్జీలుగా ఉన్నారు. రామాయణ భారతాలు చదివిన వాళ్ళందరూ కూడా గుడి చుట్టూ తిరుగుతున్నారు ఈరోజు. కాబట్టి మిత్రులారా, మీరు రాజ్యాంగం చదవాలా లేదా? పిల్లలు, ఈ రాజ్యాంగం ఈ దేశానికి అవసరమా లేదా? అవసరమా లేదా? ఈ దేశానికి మతం అవసరమా? భారతదేశం అవసరమా? ఈ దేశానికి కులం అవసరమా? మనమందరం కలిసి ఉండటం అవసరమా? ఆయన ఏమన్నాడో తెలుసా? పార్లమెంటులో అంబేద్కర్ నువ్వు క్రిస్టియనా? నో. అంబేద్కర్ నువ్వు ముస్లిమా? నో. అంబేద్కర్ నువ్వు బౌద్ధమా? No. I'm firstly and lastly I'm Indian అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మిత్రులారా, నువ్వు ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, బుద్ధిస్టు అయినా, నువ్వు హిందూ అయినా, నువ్వు ఫస్ట్ చెప్పుకోవాల్సిందే నేను భారతీయుని చెప్పుకోవాలి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఈ జాతీయ జెండాకు నేను వారసుని అని మీరందరూ కూడా పవిత్రమైన ఈ భారత రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని మీ పిల్లల్ని చదివించాలని తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ప్రేమతోటి ఆహ్వానించిన నాకు తండ్రి సమానులు అన్న, నేను అన్న అంటాను. అన్నలో రెండుంటాయి, తండ్రిలో ఉన్న నాన్న ఉంటది, అమ్మలో ఉన్న ఆ ఉంటది. ఆ నా కలిస్తే అన్నా అని నేను ప్రేమతో పిలుచుకున్న ప్రసాద్ అన్న ఇక్కడున్నాడు. ఈ సభలో ఒక గొప్ప విగ్రహాన్ని ఆవిష్కరించిన స్థానిక శాసనసభ్యులు మహా కావచ్చుగాక, మీరు అనుమతి ఇవ్వకుంటే ఆయన ఇచ్చినా కానీ ఆ విగ్రహాన్ని పక్కన పడేస్తారు. ఈ నియోజకవర్గానికి మీరే రాజు కాబట్టి ఇంత అద్భుతమైన విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు, ఇక్కడ చక్కని విగ్రహాన్ని ఆవిష్కరించి బాబాసాహెబ్ స్ఫూర్తితోటి ఈ విగ్రహాన్ని నెలకొల్పిన ఈ మహానుభావుడికి, అదే రకంగా చాలా పెద్ద మనసుతో ప్రేమ పెళ్లికి నన్ను తీసుకుపోయిండు ఆ రోజు మహేందర్ రెడ్డి గారు. ఈరోజు విగ్రహ ఆవిష్కరణకు మాట్లాడటానికి నన్ను తీసుకొచ్చాడు. ఇంత మహానుభావుడు, ఇంత గొప్ప వ్యక్తులందరూ కూడా ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చినందుకు నిజంగా మీ అందరికీ నేను కృతజ్ఞుణ్ణి. నేను ఈ దేశం అంతా తిరిగాను అంబేద్కర్ విగ్రహాల ఆవిష్కరణకు, కానీ ఇంత చక్కని విగ్రహాన్ని నా జీవితంలో చూడలేదు. కాబట్టి ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకున్నామంటే ఏంటి?
మీ పిల్లల్ని బాగా చదివించాలి. అంబేద్కర్ని ఇక్కడ పెట్టుకున్నామంటే ఏంటి? మీరందరూ కూడా మత్తుకు బానిస కావద్దు. అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకున్నామంటే ఏంటి? మీరందరూ కులాన్ని పాటించొద్దు. అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకుంటామంటే ఏంటి? మీరందరూ కూడా ఉన్నతంగా జీవించి బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా జీవించాలని ఆయన చెప్తున్నాడు. అంత గొప్ప అవకాశం ఇక్కడ పెట్టుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను రాసిన పాటలు అడుగుతున్నారు. నా పాటలందుకు నేను ప్రకృతిని ఎక్కువ ప్రేమిస్తాను, ప్రకృతి మీదనే ఎక్కువ రాస్తా ఉంటాను. నేను వస్తుంటే ఎంత చక్కని అడవి, చక్కని అడవి, దారి పొంట చెట్లు, నేను చూసి నా జీవితం అబ్బా ఎంత బాగుంది ఇక్కడ. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత గొప్పోడంటే ఇంటి ముందు కూకొని తన చేతి గోర్లు కాళ్ళు గోర్లు తీస్తున్నాడు. చేతి గోరు కాలు గోర్లు తీస్తున్నాడు. తీసి ఏం చేస్తున్నాడు? ఒక తెల్ల కాగితంలో పొట్లం కడుతున్నాడు. పొట్లం కడుతుంటే ఆయన భార్య వచ్చి అడిగింది, ఏమండి కాలు గోర్లు చేతి గోర్లు పొట్లం తెల్ల కాగితంలో పొట్లం కడుతున్నావు ఎందుకు అని అడిగింది. ఆయన ఏమన్నాడో తెలుసా? ఈ గోర్లు విత్తనాలు అనుకొని పావురాలు తిని గొంతులో పడి చచ్చిపోతాయేమో అని అన్నాడు. ఎంత గొప్ప మానవతావాది, ఎంత ప్రకృతిని ప్రేమించే బాబాసాహెబ్ అంబేద్కర్ని మీరు స్ఫూర్తిగా తీసుకొని ఈ అడవులు, కొండలు, జలపాతాల్ని మొత్తం కూడా మీరు కాపాడాలని తెలియజేస్తూ నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞుడనై ఉంటానని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. అందరూ అంబేద్కర్ పేరు ఎత్తొద్దని పార్లమెంటులో ఈ దేశ నాయకుడు అన్నారు. మీరందరూ అంబేద్కర్ పేరు ఎత్తుతారా ఎత్తరా? ఎత్తుతారా ఎత్తరా? అయితే నేను అన్నట్టు అనండి, అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్
అనండి. పోలీసు మీ ఉద్యోగం వచ్చింది ఆయన వల్ల. మీరు రాజ్యాంగాన్ని రక్షించాల్సింది మీరు. ఏమండి, అవునా కాదా? అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్
అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్.
జై భీమ్.